అవుతున్నది. అడవి ఉన్నదంటే అడవి అలా వగ్గేస్తే అడవి బలిసిపోతుంది కానీ అక్కడ ఏం మొక్క రాదు కదా. ఇప్పుడు అడవిలో మొక్కలంటే ఏదో మామిడి మొక్కలు ఆదంటే కాసు కాసు రాలిపోతుంది కానీ కష్టపడి మేము వేసుకున్నాం సార్. మిరియాలు, కాపీలు, మామిడి, మరి సంపే మొక్కలు ఇవన్నీ మేము సొంతగా వేసుకున్నది. మరి.
పనులు అడ్డుకుంటాం, అడ్డుకుంటాం. నష్టపరిహారం పనులు చెల్లించకపోతే, నష్టపరిహారం చెల్లించకపోతే.
జాతీయ రహదారి ఐదు వందల పదహారు ఈ పాడేరు నుండి కొయ్యూరు వరకు జరుగుతున్న పనుల్లో భాగంగా భూ సేకరణలో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. రహదారి నిర్మాణంలో భాగంగా పదమూడు సెంట్ల భూమి కోల్పోయిన గిరి రైతుకు రెండు వేల ఇరవై మూడు మే నెలలో సబ్ కలెక్టర్ నష్టపరిహారం రెండు లక్షల పదివేల ఏడు వందల ఏడు రూపాయలు మంజూరు చేశారు. కానీ రైతు అకౌంట్లో అధికారులు జమ చేసింది లక్ష పదివేల రూపాయలు మాత్రమే. అదేవిధంగా నాలుగు వందల కాఫీ మొక్కలు నష్టపరిహారం లెక్కించిన అధికారుల జాబితాలో కేవలం నలభై కాఫీ మొక్కలు మాత్రం చూపించారు. ఉద్యాన శాఖకు దేశ విదేశాల్లో ఖ్యాతి తెప్పించిన కాఫీ చెట్టుకు నష్టపరిహారం పన్నెండు వందలు ఇస్తామని నమ్మబలికిన అధికారులు ఇప్పుడు నూట యాభై నుండి నూట డెబ్బై నాలుగు ఇస్తామని చెప్పడంతో రైతులు లబోదిబోమంటున్నారు. అదే సమయంలో పరిహారం ఇవ్వకుండా తమ ఫలసాయాన్ని తుంచివేసి రహదారి నిర్మాణ పనులు చేస్తున్నారని, తమకు న్యాయం చేయకుంటే హైవే నిర్మాణ పనులు అడ్డుకుంటామని గిరిజనులు స్పష్టం చేశారు. వివరాల్లోనికి వెళితే కొయ్యూరు నుండి పాడేరు సెక్షన్ జాతీయ రహదారి ఐదు వందల పదహారు ఈ పనులు ఇటీవల జి మాడుగుల మండలం కులుకుపాడు, వంజరి గ్రామాల మీదుగా ముమ్మరంగా సాగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే నెలలో అధికారులు సర్వే చేసి పంట పొలాలు, నివాస గృహాలు, ఉద్యాన పంటలకు ఏ మేరకు నష్టం జరుగుతుంది, ఆయా లబ్ధిదారులకు పరిహార విషయమై నివేదిక ఉన్నతాధికారులు అందజేశారు. అప్పటి సబ్ కలెక్టర్, ప్రస్తుత ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వి అభిషేక్ జాతీయ రహదారి బాధితులకు నష్టపరిహారం వివరాలు అందజేశారు. ప్రస్తుతానికి వస్తే జి మాడుగుల మండలం వరుగుపాలెం గ్రామానికి చెందిన సెగ్గి చెన్నై దొరకు చెందిన పదమూడు సెంట్ల భూమిలో ఒక నివాస గృహం, ఒక బొబ్బాయి చెట్టు ఉంది. హైవే నిర్మాణంలో పదమూడు సెంట్లు పోవడంతో రెండు వేల ఇరవై మూడు మే ఒకటవ తేదీన రెండు లక్షల పదివేల ఏడు వందల ఏడు రూపాయల నష్టపరిహారం చెల్లిస్తున్నట్లు అప్పటి సబ్ కలెక్టర్ బాధితునికి లేఖ ద్వారా తెలియజేశారు. కానీ బాధితునికి లక్షా పదివేల రూపాయలు మాత్రమే అందింది. అదేవిధంగా వంజరి గ్రామానికి చెందిన అరవై ఎనిమిది మంది, కులుకుపాడు గ్రామంలో పంతొమ్మిది మంది బాధితులకు సంబంధించిన పరిహారం ఇప్పటి వరకు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా తమకు ఫలసాయాన్ని అందిస్తున్న కాఫీ, మిరియాలు, మామిడి, కమల, బత్తాయి, నేరేడు, పనస చెట్లను కోల్పోతున్నామని, తమకు మొదట్లో ఇస్తామని చెప్పిన పరిహారం ఒకటి, ఇప్పుడు ఇస్తామని చెప్పేది ఒకటని ఆవేదన వ్యక్తం చేశారు. వంజరి కనకాలమ్మ అనే గృహిణి మాట్లాడుతూ హైవే నిర్మాణం పనుల్లో తనకు చెందిన నాలుగు వందల కాఫీ చెట్లు లెక్కించి తొలగించారని, ఇప్పుడు నలభై చెట్లే అంటున్నారని, తాను ఎలా జీవించాలని ప్రశ్నించారు. ఇదే విధంగా వంజరి వెంకటలక్ష్మికి చెందిన మూడు వందల కాఫీ చెట్లకు నూట ముప్పై మాత్రమే లెక్క చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పరిహారం చెల్లించకుండా పనులు ఏ విధంగా చేస్తారని, జూన్ నాలుగవ తేదీలోపు చెల్లించకుంటే ఐదవ తేదీ నుండి హైవే నిర్మాణ పనులు అడ్డుకుంటామని హెచ్చరించారు.
లక్ష పదివేలు ఇచ్చారు. రెండు లక్షలు పదివేలు డెబ్బై రూపాయలు వేసారు సారు. ఈ తలం మొత్తం పోతుంది. బొబ్బరి చెట్టు కన్నారు, బొబ్బరి చెట్టుగా వెళ్ళాయి సారు మాకు. అందుకే అడుగుతున్నాను సార్ నేను.
అవునమ్మా, నీకు ఫస్ట్ రెండు లక్షల పదమూడు వేల రూపాయలు ఎంతో ఇస్తున్నట్టుగా కాగితం ఇచ్చారు.
నాకు పడ్డది లక్ష పదివేలే సారు. లక్ష పదివేలే తీసుకున్నాను సార్ నేను, అంతకన్నా ఎక్కువ తీసుకోలేదు సార్.
మరి అధికారులు అడిగావా?
అడిగాను, మరాకి వెళ్ళి అడిగితే ఇచ్చేసాం కదా బాబు అన్నారు. అంతేమో మళ్ళీ జెరాక్స్లు పట్టుకొని వచ్చేసాను సార్. అలాగనే మళ్ళీ వెళ్ళట్లేదు. అప్పుడు నువ్వు బాగాలేదు కదా, ఒంట్లో బాగాలేదు వెళ్ళట్లేదు సరే పోతే పోను అనుకుని నేను ఆగిపోయాను సార్ అలా.
నా పేరు కనకాలమ్మ, వంజారి మాది. నాది నాలుగు వందల మొక్కలు లెక్క పెడితే సారు నాకు నలభై మొక్కలే రాయేశారు. మిరియాలు కాఫీ నలభై మొక్కలే రాశారు. మరి మేము ఇప్పుడు ఎలాగ దాంతో బతికే వరకు అలా చేస్తే మేము ఇలాగే బతకాలా?
ఇప్పుడు ఈ నాలుగు వందల మొక్కలు మీ ముందు ముందుగా లెక్క పెట్టి చెప్పారు మీకు.
చెప్పాం.
ఇప్పుడు నలభై అని ఎవరు చెప్పారు మళ్ళీ మీకు?
నలభై లిస్టుకి వచ్చేది సార్.
మరి మిగతా మొక్కలు ఏమయ్యాయట?
ఏమో మరి అలా రాశారు సార్. మరి ఇప్పుడు మేము రా మేము బతక బతికే బతుకు అందులోనే ఉన్నది. మేము ఎలా బతకాలి మేము?
నా పేరు వంజరి వెంకటలక్ష్మి సార్.
ఇప్పుడు
మాకు అదే ముప్పై నలభై మొక్కలు రాస్తే మేము నాలుగు వందలు ఐదు వందలు మొక్కలు రాయించుకొని ఇప్పుడు ముప్పై నలభై మొక్కలు రాస్తే మాకు వచ్చే ఆదాయం ఆదే సంవత్సరానికి మేము ఆ ఆదాయంతోనే బతుకుతున్నాం. మరి అలాంటప్పుడు ఇప్పుడు మొక్కకి పన్నెండు వందలు అని చెప్పి ఇప్పుడు నూట యాభై మరి నూట ముప్పై నూట ఇరవై రాస్తే మా పరిస్థితి ఏంటి సార్? మరి కాపు మొక్కలు సార్,
ఏం మొక్క అమ్మది? ఫస్ట్ ఎంత ఇస్తా ఉన్నారు?
కాపు మొక్కకి కాపు మొక్కకి పన్నెండు వందలు ఇస్తామన్నారు. కాపు మొక్కకి పన్నెండు వందలు ఇస్తామని ఇప్పుడు నూట యాభై నూట ఇరవై నూట ముప్పై ఇస్తామంటే మరి మేము మరి వచ్చే ఆదాయం అంతా దాంతోనే కదా సార్ సంవత్సరానికి మా కాపులు వచ్చేది. అలాంటప్పుడు ఇప్పుడు అది పోయిన తర్వాత మరి మాకు ఇప్పుడు నష్టపరిహారం ఎంతో కొంత వాళ్ళు ఇస్తామంటే ఎలా కుదురుతుంది? మరి అంత తక్కువగా మాకు ఇవ్వకూడదు కదా, ఇస్తామన్నది ఇవ్వాలి. వాళ్ళు అప్పుడు చెప్పారు మొక్కకి పన్నెండు వందలు చొప్పున మేము ఇస్తాము మొక్కలు పోయిన తర్వాత అనేసి అన్నారు. మొక్కలు లెక్క చేసి మేము నాలుగేసి వందలు ఐదేసి వందలు మరి ఎక్కువ తోట పోయేటువంటిదంటే తొమ్మిదేసి వందలు వెయ్యి వెయ్యి మొక్కలు అలా రాసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అంత తక్కువ రాస్తే మరి మా పరిస్థితి ఏంటి సార్? మరి మేము అదే మాకు మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మాకు నష్టపరిహారం మాత్రం మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాం.
ఇప్పుడు మీరు నష్టపరిహారం అంటున్నారు. ఓ పక్క చూసినట్టయితే ఆల్రెడీ మొక్కలన్నీ నరికేశారు, దాన్ని మట్టి పూర్తి చేస్తున్నారు. మరి నష్టపరిహారం మీకు వస్తుందని నమ్మకం ఉందా?
పోయిస్తున్నారు సార్. మరి మరి వాళ్ళు చెప్పారు సార్ మాకు పని అయిన తర్వాత మేము ఇస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత మరి ఇప్పుడు పనులు జరిగిపోతున్నది, మాకు ఏటి ఇంకా సమాధానం ఏం లేదు వాళ్ళ నుండి.
మేము ఏదైనా పెట్టుకున్నాం అనుకో ఫారెస్ట్ వారు మాకు మా మీద మాకు ఇలా మొక్కలు మా ఫారెస్ట్ కాబట్టి అనేసి అంటే మేము కాఫీ తోట మొక్కలు వేసుకుంటేనే కదా మాకు నాటింది. మేము వేసుకోకుంటే మొక్కలు నాటదు కదా అడవి దగ్గర అయినా సరే. ఫారెస్ట్ వాళ్ళంటే వాళ్ళు వచ్చి వేసియలేదు కదా మాకు తోటలు. కాఫీ మొక్కలు మేము వేసుకున్నాం, సంపె మొక్కలు వేసుకున్నాం, అది ఎప్పుడో పూర్వకాలం మొక్క ఏదో ఒకటి మొక్క సిల్వర్ మొక్కలు వేసుకున్నాము, మిరియాల మొక్కలు మేము వేసుకున్నాము, మరి బత్తా మొక్కలు కొమల మొక్కలు అన్ని మేము వేసుకున్న మొక్కలే.
బత్తాయి మొక్కలు కూడా వేసుకున్నాము.
ఇవన్నీ పోతే మరి మాకు వాళ్ళు తిరిగా మాకే కేసు పెట్టేస్తామని ఎలా సార్? మరి మా మొక్కలు పోయిన తర్వాత మేము అడగడానికి మాకు హక్కు ఉన్నది, మా మొక్కలు కాబట్టి. ఏ అడవైనా సరే మేము చెల్పుకోం, కష్టపడి చెమట వరిసి మేము పని చేసుకున్న తర్వాత మరి ఇప్పుడు మొక్కలు మేము బాగా చేసుకుంటేనే కదా అవుతున్నది. అడవి ఉన్నదంటే అడవి అలా వగ్గేస్తే అడవి బలిసిపోతుంది కానీ అక్కడ ఏం మొక్క రాదు కదా. ఇప్పుడు అడవిలో మొక్కలు అంటే ఏదో మామిడి మొక్కలు ఆదంటే కాసు కాసు రాలిపోతుంది కానీ కష్టపడి మేము వేసుకున్నాం సార్. మిరియాలు, కాపీలు, మామిడి, మరి సంపె మొక్కలు ఇవన్నీ మేము సొంతగా వేసుకున్నది. మరి బత్త మొక్కలు అన్ని మొక్కలు మేము వేసుకున్నది తోటల్లో ఉన్నది. ఆ తోటలు పోయిందని మరి మేము చెప్పుకుంటే మాకే తిరిగా కంప్లైంట్ ఇస్తాం అనేసి అంటే అది ఎంతవరకు కరెక్ట్ సార్?
అది కొలుచుకోవడం
వారు చెప్పుకోవడం ఆ రోజుల్లో చెప్పుకోవడం ఒకలాగా, ఇప్పుడు వాళ్ళు చేయించుకుని పని చేయించిస్తున్నారు. రోడ్డు ఫుల్గా పెద్ద పెద్ద చెట్లంతా మా తోటలంతా నరికేశారు. నరికేసిన తర్వాత ఇప్పుడు మేము ఏదైనా అడుగుతామంటే మీ మీద కేసు పెడతామంటే అది ఎంతవరకు కరెక్ట్? అది ఎవరికైనా న్యాయమా అన్యాయమా?
నా పేరు వంజరి శ్రీనివాసు, జీమాడుగుల మండలం, వంజరి గ్రామం. మా గ్రామం నుండి ఐదు వందల పదహారు ఈ జాతీయ రహ రహదారి రోడ్డు వెడల్పు నిర్మాణంలో భాగంగా సుమారు మా వంజరి గ్రామంలో అరవై ఎనిమిది కాఫీ తోటల లబ్ధిదారులు సుమారు ఒక్కొక్క లబ్ధిదారుడికి అర ఎకరం నుంచి ఎకరం వరకు కాఫీ, మిరియాలు, కమల, జామి, నిమ్మ, మామిడి, పనస, సంపంగి, నేరేడు పళ్ళు ఇలాగే అన్ని చెట్లు మరి ఆదాయం మేము కోల్పోతున్నాము. ఇప్పుడు వరకు సర్వే చేసినటువంటి సబ్ కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు వరకు సర్వే చేసి సుమారు సంవత్సరం వరకు మరి కాలం గడుస్తున్న అధికారులు ఎటువంటి అధికారులు ఎటువంటి ఈ సమస్యకు స్పందించకుండా మరి మాకు నష్టపరిహారం ఇవ్వటం లేదు. ఈ నేషనల్ హైవే వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ పనులు వాళ్ళ నిమగ్నంలో ఉండి మా కాఫీ తోటలు, మా మామిడి తోటలు, మా మిరియాల చెట్లు ధ్వంసం చేసి ఇప్పటి వరకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేయించుకుంటున్నారు. కావున మరి ఒక్కొక్క మిరియాల తోటకు, మిరియాల మొక్కకు మరి సంవత్సరానికి వెయ్యి రూపాయల నుండి రెండు వేల రూపాయలు ఆదాయం వస్తున్నప్పటికీ ఇప్పటికీ ఒక్కొక్క లబ్ధిదారుడు మరి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు సంవత్సరం ఆదాయం వస్తున్నది. కావున ఇప్పటి వరకు మాకు రూపాయి కూడా ఇవ్వకుండా నేషనల్ హైవే వాళ్ళు రోడ్డు పనులు మరి చేయించడం ఎంతవరకు సమంజసం? కావున మేము ఈ రోడ్డు పనులు మా గ్రామస్తులు అందరూ కలిసి నిలుపుదల చేయుటకు మేము ముందుకు వస్తున్నాము.
పోతురాజు నాయుడు, మాది కాపు తోటలు ఐదు వందల పదహారు ఈ రహదారి వెడల్పు కార్యక్రమంలో మా తోట కాఫీ తోట పావు ఎకరం పోతుంది. దాంట్లో మిగతా చెట్లన్నీ మామిడి, పనస, సంపంగి, ఆరో ఆరో ఎకర్ కా కార్పొరేట్ సిల్వారి ఇదంతా రాశారు. దాంట్లో ఉన్న ప్రధాన పంట అయినటువంటి కాఫీ చెట్లు అసలు రాయలేదు. ఆ విధంగా నష్టపోవడం జరుగుతుంది. అలాగే ఆ పక్కనే ఉన్న మాది జిరాయితీ పంట అయిన అయినప్పటికీ దానికి ఇంతవరకు కూడా ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. కానీ రహదారి పని అయితే జరిగిపోతుంది. చాలా వరకు రాళ్ళు కూడా రో పొలం మధ్యలో వెళ్ళింది, కానీ దానికి ఎటువంటి నష్టపరిహారం పరిహారం ఇప్పించలేదు. ఆ విధంగా చాలా వరకు ఈ పంట కూడా ఖరీఫ్ పంట కూడా నష్టపో పోవాల్సి ఉంటుంది. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి నష్టపరిహారం అందలేదు. అధికారులు చొరవ చూపించి ఇది చర్య జరిపించి మా నష్టపరిహారం అందేటట్లు చేయాల్సిందే కోరి ప్రార్థిస్తున్నాం.